కానీ మున్సిపాలిటీకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో మీరు చేయలే. ఇకపోతే ఏదో ఇరవై మూడో వార్డు ఉంది, మీరు గెలుచుకోండి అని బీటెక్ రవి గారు సవాల్ ఇచ్చినారు ఏ మన చైర్మన్ గారు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నువ్వు చేతనైతే ముఖ్యంగా నీ వార్డు నువ్వు రాజీనామా చేయి, నువ్వు రాజీనామా చేయి, నీ మీద నేనే నిలబడతా. నిలబడి గెలిచకపోతే నేను మా మా ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు కూడా రాజకీయ సన్యాసం తీసుకుంటాం. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉండి నువ్వు మాట్లాడిన మాట కట్టుబడితే రేపైనా కానీ పూలంగల దగ్గర డిబేట్ కూడా వస్తాము. నువ్వు రాజీనామా చేయాలా, నేనే నీ మీద పోటీ చేసి గెలిచకపోతే మేము పులివెందుల తెలుగుదేశం పార్టీ నుంచి శాశ్వతంగా తప్పుకుంటాం. నేను బీటెక్ రవి గారు కూడా తప్పుకుంటాం. నీకు చేతనైతే రేపు నువ్వు అన్నావు కదా మున్సిపాలిటీ కూడా గెలిచలేరని, చూస్తాం, ఆయన వరకు అవసరం లే, మా మీదనే నువ్వు పోటీ చేసి గెలుచు, రాజకీయ సన్యాసం తీసుకుంటాం. ఇంకొకటి కూడా ఏం చెప్తున్నాను, పదే పదే పులివెందుల్లో అవినీతి ఎక్కువ అయిపోయింది, మట్కా జూదం ఇవన్నీ తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నారని కూడా కొంతమంది మీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎక్కడ మట్కా